ఉన్నాను. మెగాస్టార్ బాబీ మూవీ మళ్ళీ స్టార్ట్ కాబోతుంది. కాంబో మళ్ళీ పూనకాలు లోడింగ్ కాబోతుంది. వాళ్ళ ఇద్దరి మధ్యలో ఫస్ట్ వచ్చిన మూవీ వాల్తేరు వీరయ్య బాక్స్ ఆఫీస్ వద్ద భారీ కలెక్షన్ రాబట్టింది. రెండు కోట్ల పంతొమ్మిది లక్షల వరకు కలెక్ట్ చేసింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ రెండో మూవీ కాంబో స్టార్ట్ కాబోతుంది. ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి ఏఆర్ రెహమాన్ని తీసుకున్నారు. ఈ మూవీలో విలన్ క్యారెక్టర్ వచ్చేసి మోహన్ లాల్ అండ్ కార్తిక్ ఇద్దరిని అనుకుంటున్నారు. మరి ఎవరు ఫైనల్ అవుతారా అనేది చూడాలి, వేచి చూడాలి. లేదా ఇద్దరిని కన్ఫర్మ్ చేస్తారా అనేది వేచి చూద్దాం. ఇంకా అప్డేట్ రాలేదు మనకు. ఇంకా హీరోయిన్ వచ్చేసి ప్రియామణి, అది కన్ఫామ్ అండి. మూవీ జోనర్ వచ్చేసి మాస్ లుక్ ఉంటుంది, ఫ్యామిలీ డ్రామా అండ్ చాలా వరకు అయితే బెటర్. ఇంకా వాల్తేరు వీరయ్య కంటే ఇంకా చాలా బెటర్గా చూపించడానికి బాబీ ముందుకు వచ్చారండి. స్క్రిప్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది వచ్చింది అంటున్నారు ఇప్పటికే. హాయ్ బ్రో, గుడ్ మార్నింగ్. చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టాను. వాల్తేరు వీరయ్య బ్లాక్ బస్టర్ అయినది విషయం మనకు తెలిసిందే. మళ్ళీ బాబీ మెగాస్టార్ కాంబో రిపీట్ కాబోతుంది. పూనకాలు లోడింగ్. హై బ్రో, లైవ్ చూస్తున్నారు లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి బ్రో. మళ్ళీ కాంబో రిపీట్ కాబోతుంది, పూనకాలు loading combo. Hi bro, good evening. Hi bro, good evening. మళ్ళీ మూవీ కాంబో స్టార్ట్ కాబోతుంది. ఎంతమంది లైవ్ ఉన్నారు కామెంట్ చేయండి ఒకసారి, కామెంట్ చేయండి బ్రో. మెగాస్టార్ మూవీ మళ్ళీ స్టార్ట్ కాబోతుంది నెక్స్ట్ సంక్రాంతికి. బాబీ డైరెక్షన్లో మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతికి ఒక మూవీ ఇంకో మూవీ రాబోతుంది. మొన్ననే అనౌన్స్మెంట్ వచ్చింది. మళ్ళోసారి మరొక్కసారి పూనకాలు లోడింగ్ కాబోతుంది.
వాల్తేరు వీరయ్య బాక్స్ ఆఫీస్ వద్ద మంచి భారీ కలెక్షన్ రాబట్టింది. ఎలాగో మెగాస్టార్ మంచి కంబ్యాక్ ఇచ్చారు, బాబీ కూడా కంబ్యాక్ మంచి హిట్లోనే ఉన్నారు. ఇద్దరు ఇద్దరు కలిసి మంచి మూవీతో వస్తున్నారు. మళ్ళీ ఇంతకుముందే మనకు ఒక బెటర్ చాలా చాలా మంచి మూవీ ఇచ్చారు. మళ్ళీ ఇంకో మూవీ ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. బ్రదర్స్ కామెంట్ చేయండి. బ్రదర్స్ ఎక్కడ నుండి కామెంట్ చేయండి ఒకసారి. లైవ్ చూస్తున్న వాళ్ళు మాట్లాడుకుందాం రండి. హలో బ్రదర్స్, ఎక్కడ నుండి చూస్తున్నారు లైవ్? వాల్తేరు వీరయ్య టీం మళ్ళీ కలవబోతుంది, మంచి మూవీ స్టార్ట్ చేయబోతున్నారు. మార్చి నుండి షూటింగ్ రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అవుతుంది. లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి బ్రదర్. మంచి మంచి అప్డేట్ తోటి మీ ముందుకు వస్తాను. ఇప్పటికే మంచి అప్డేట్ ఇచ్చాను, అప్లోడ్ చేశాను వీడియోస్ అన్నీ చూడండి, లైక్ చేయండి. బాబీ డైరెక్షన్ మెగాస్టార్ మూ కాంబోలో మళ్ళీ ఒకసారి మరొక్కసారి మనకు మూవీ రాబోతుంది. ఇప్పటికే వాల్తేరు వీరయ్య మూవీ మంచి బ్లాక్ బస్టర్ హిట్ అయిన విషయం మనకు తెలిసిందే. మళ్ళీ వాళ్ళ జోడి కాబోతుంది కలవబోతుంది. మన కోసం మంచి హిట్ మూవీ ఇవ్వాలని కోరుకుందాం. లైక్ చేయండి బ్రదర్, కామెంట్ చేయండి ఒకసారి. కామెంట్ చేయండి బ్రదర్, మూవీ గురించి మాట్లాడుకుందాం. కామెంట్ చేయండి బ్రదర్ ఒకసారి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి ఒకసారి. కామెంట్ చేయండి బ్రదర్. లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ఒకసారి, లైక్ చేయండి. మళ్ళీ బాబీ డైరెక్షన్లో మెగాస్టార్ మరొక మూవీ రాబోతుంది. మంచి genre family drama action movie. Heroine వచ్చేసి ప్రియమణి సెలెక్ట్ చేశారు. మ్యూజిక్ మ్యూ ఏఆర్ రెహమాన్ సంగీతం అందించబోతున్నారు. విలన్ రోల్ చాలా కీలకంగా ఉంది మన ఈ మూవీలో. మోహన్ లాల్, కార్తిక్ ఇద్దరు నేమ్స్ వచ్చాయి బయటికి. మరి ఇద్దరు ఉంటారా లేదా అనేది ఇంకా అప్డేట్ వెయిట్ చేయాలి మనం. సెవెన్ మెంబర్స్ వస్తున్నారు, లైక్ చేయండి.
లైక్ చేయండి బ్రదర్, లైక్ చేయండి, లైక్ చేయండి బ్రదర్, ఒకసారి లైక్ చేయండి. Thank you brother, like చేశారు. చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టాను, ఆల్మోస్ట్ వన్ వీక్ అవుతుంది. మళ్ళీ బాబీ మెగాస్టార్ కాంబో రిపీట్ కాబోతుంది. వాల్తేరు వీరయ్య ఇప్పటికే బ్లాక్ బస్టర్ అయిన విషయం మనకు తెలిసిందే. నెక్స్ట్ సంక్రాంతికి ట్వంటీ ట్వంటీ సెవెన్కి మళ్ళీ సంక్రాంతికి మూవీ రిలీజ్ చేస్తారని అనౌన్స్ చేశారు. మరి ఇప్పటికీ మూవీ వస్తుందా అనేది వేచి చూడాలి. మార్చి నుండి మూవీ షూటింగ్ స్టార్ట్ కాబోతుంది. లైక్ చేయండి బ్రదర్, కామెంట్ చేయండి ఎక్కడ నుండి చూస్తున్నారు లైవ్. వీడియోస్ పెడుతున్నాను బ్రదర్, చాలా వరకు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. వీడియోస్ పెడుతున్నాను, వీడియోస్ చూడండి. Hi brother, hi ma'am. Mahender గారు హాయ్ అండి. ఎక్కడ నుండి సార్ మహేందర్ గారు? కామెంట్ చేసిన చైనీస్ కామెంట్ సూపర్. లెంగ్తా ఓకే ఓకే. బాబీ డైరెక్షన్ మళ్ళీ మూవీ స్టార్ట్ కాబోతుంది మనకు మెగాస్టార్ తోటి. మెగా ఫ్యాన్స్ లైవ్ చూస్తున్న వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి బ్రదర్. మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి ట్వంటీ ట్వంటీ సెవెన్కి మూవీ రాబోతుంది. వాళ్ళిద్దరి కాంబినేషన్లో వాల్తేరు వీరయ్య మూవీ వచ్చిన విషయం మనకు తెలిసిందే. ఆ మూవీ బ్లాక్ బస్టర్ కొట్టినది కదా, ఆ విషయం కూడా అందరికీ తెలిసినదే. ఆ movie two hundred crores above cross చేసింది. ఇప్పటికే మన శంకర వరప్రసాద్ మూవీతో మంచి బ్లాక్ బస్టర్ అందుకున్న మెగాస్టార్ మరొక మూవీ తోటి మనకు నెక్స్ట్ సంక్రాంతికి రాబోతున్నారు. మెగా ఫ్యాన్స్కి పండగే అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మంచి మంచి స్టోరీస్ తోటి మెగాస్టార్ మంచి మంచి మూవీస్ లీడ్ చేస్తున్నారు. లైక్ చేయండి బ్రదర్, ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి ఒకసారి.
కామెంట్ చేయండి బ్రదర్, ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. కామెంట్ చేయండి బ్రదర్ ఒకసారి, ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నది కామెంట్ చేయండి. ట్వెల్వ్ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేయట్లే ఎవరు. కామెంట్ కామెంట్ కావాలి కదా, లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ కావాలి. Okay brother, thank you, thank you support. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ప్రతి ఒక్క మూవీ రివ్యూ ఉంటుంది, ప్రతి మూవీ అప్డేట్ ఉంటుంది మీకు. ఇప్పటి నుండి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి బ్రదర్, సపోర్ట్ చేయండి. ఎయిట్ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేస్తారా? ఎక్కడ నుండో ఎక్కడ నుండి చూస్తున్నారు కామెంట్ చేస్తారా brother? Okay brother, thank you, thank you so much.